మనందరికీ చాలా చాలా ఇష్టమైనటువంటి కమ్మల సెట్స్లో తక్కువ వెయిట్లో వస్తే ఎంత బాగుండు. ఇప్పుడున్నటువంటి గోల్డ్ ప్రైజెస్కి మనం గోల్డ్ చిట్టు కట్టినా లేదా 1000 రూపీస్ నెల నెల సేవ్ చేసినా ఏ 1 గ్రాము 2 గ్రాములు మించి సేవ్ చేయలేకపోతున్నాం. 1-2 గ్రాముల్లో అయినా కమ్మలు ఉంటాయా, కమ్మల సెట్స్ ఉంటాయా, ఇన్ కేస్ ఉంటే ఎలాంటి మోడల్స్ ఉంటాయో, అవి లుక్ బాగుంటాయో లేదో అని డౌట్ పడుతున్నటువంటి మన సిస్టర్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్తాను. తక్కువ వెయిట్లో కూడా అద్దరిపోయే మోడల్స్, మన ట్రెండింగ్ బుట్ట కమ్మలు, జిమ్కీలు, డిఫరెంట్ డిఫరెంట్ జాలర్స్, రెగ్యులర్ యూజెస్ అయినా ఫ్యాన్సీ అయినా ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్కి సెట్ అయ్యేట్టు తక్కువ అంటే తక్కువ వెయిట్ అండి. 1 గ్రాము, 2 గ్రాములు, 1.5 గ్రాములు కూడా కమ్మల సెట్స్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. సో వాటి డీటెయిల్స్ ఇంకా మోడల్స్ అన్నీ కూడా క్లియర్గా చూపించేస్తాను. అన్నట్టు నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి అయితే వీడియోని కంటిన్యూ చేయండి అబ్బా. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. మన ఛానల్లో మంచి మంచి మనీ సేవింగ్ అయినా, గోల్డ్ సేవింగ్ అయినా, ఇంకా పోస్ట్ ఆఫీస్ రిలేటెడ్ సేవింగ్స్ అయినా, మన లైఫ్ ఉండే స్టేజ్ నుంచి ఒక స్టెప్పు ముందుకు వెళ్ళాలంటే ఎలా ప్లాన్ చేసుకుంటే వెళ్ళగలము అన్నది మన ఛానల్ అయితే ఉంది. అందుకని మిస్ చేయకుండా ఒక 4 వీడియోస్ అయితే చూసేసి నచ్చితే కంటిన్యూ అయిపోండి. మన ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేసేసిండి. ఇంకా మనం షాపింగ్లో అయితే ఉన్నాం కదా, యాక్చువల్గా మా కజిన్ వాళ్ళ పాప కోసమని షాపింగ్ వెళ్ళాము. అందులో తను చిట్టు కట్టునిందనమాట, గోల్డ్ చిట్టు కట్టునుంటే ఇప్పుడుండే గోల్డ్ ప్రైస్కి 1000 రూపీస్ లెక్కన కడితే 11,000 మనం పే చేస్తాము, 1000 వాళ్ళు ఇస్తారు. 12,000కి ఏం వస్తుందా అని చూస్తే కమ్మలు అయితే కనిపించాయి అనమాట. సో చిన్న పాప అరౌండ్ ఒక 9 to 10 years లోపల పాపకి ఎలాంటివి బాగుంటాయి అని అయితే మేమైతే చెక్ చేసాం అనమాట. సో మన సిస్టర్స్ అయితే అడిగారు తక్కువ వెయిట్లో కమ్మలు ఉంటే బాగుండు కదా అనేసి. అందులో ఈ వెరైటీస్ చాలా అంటే చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనమాట. ఒకప్పట్లో నాకు ఉండింది ఏంటంటే 1 గ్రామ్ అమౌంట్ నా దగ్గర ఒక 2000, 3000, 4000 అలా ఉంటే 1 గ్రాము 2 గ్రామ్స్లో వచ్చి నేను కమ్మలు కొనుక్కునేది. డిఫరెంట్ డిఫరెంట్ స్టడ్స్ అయితే ట్రై చేసేదనమాట. అలా కొన్ని రోజులు వాడిన తర్వాత ఇంకా వాటిని అంటే 4-5 గ్రాములు అయినాక కలిపి ఒక వస్తువుగా మళ్ళీ యాడ్ చేసి తీసుకునేదాన్ని. అప్పట్లో ఎంత ఇదిగా అంటే తరుగుపోతుంది అట్లంతా పెద్ద ఐడియా లేదు కాబట్టి కొనేసేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే కొంచెం అన్ని క్యాలిక్యులేషన్స్, హాల్ మార్క్స్, లోగోస్ ఇవన్నీ చూస్తున్నాం కదా, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి అన్నట్టు ఈవేళ వచ్చి 8,610 రూపాయలండి. గోల్డ్ ప్రైస్ అయితే కొంచెం బాగానే తగ్గింది. నేను తీసుకొచ్చి అయితే ఒక 4 రోజులు అవుతుంది. ఆ రోజు వచ్చి 8,888 రూపాయలు ఉండింది. సో ఎవరైనా కొనుక్కోవాలంటే మాత్రం ట్రై చేయండి. ఎప్పుడు పెరగద్దో ఎప్పుడు తగ్గుద్దో కూడా గోల్డ్ ప్రైస్ తెలియదు కాబట్టి తక్కువ వెయిట్. ఇవి 2 గ్రామ్సేనండి. నేను ఇన్ డెప్త్గా అయినా అంటే చూపెడతాను చూడండి.
2 గ్రామ్స్లో ఇంత మంచి మోడల్స్ అయితే మనకి దొరకవు అనమాట. 4-5 గ్రాములు, 8 గ్రాములు, 7 గ్రాములు అయితేనే ఇలాంటి మోడల్స్ వస్తాయి. కానీ ఇప్పుడుండే గోల్డ్ ప్రైస్కి తగ్గట్టుగా చాలా అంటే చాలా బాగా డిజైన్ చేస్తున్నారు. చాలా బాగున్నాయండి. వీటిని పంజరం మోడల్ కమ్మలు అంటారంట. యాక్చువల్గా నాకు బుట్ట కమ్మలు తెలుసు, జాలర్ కమ్మలు తెలుసు, కానీ పంజరం కమ్మలు కూడా ఉన్నాయని అయితే తెలియదు. వాటిని చూసి అయితే నేను ఒక నవ్వు కూడా నవ్వాను అనమాట. అంటే చాలా ట్రెండింగ్ మోడల్స్ అయితే తక్కువ వెయిట్లో వచ్చి రెడీ చేస్తున్నారు. మనం ట్రెడిషనల్గా లుక్ వైజు, నెక్స్ట్ తక్కువ వెయిట్తోను, నెక్స్ట్ మనకి వేసుకొని కానీ బాగుండాలా, రెగ్యులర్గా మనం ఒక చిన్న చిట్టు వేసుకున్నా కూడా ఒక జత కమ్మలు కొని పక్కన పెట్టుకునేట్టు. ఆడపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులకు ఉండే సమస్య అంతా కమ్మలు ఏం కొనాలా, రెగ్యులర్గా ఏం కొనాలా, దాచి పెట్టేదానికి ఏం కొనాలా, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి కదా. మన సిస్టర్స్ కానీ అడుగుతారు, మాకు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ కోసం నేను ఇంతవరకు ఏ విధమైన సేవింగ్స్ చేయలేదు, మేము కొంచెం కొంచెం అమౌంట్ సేవ్ చేసి ఇలా కొనుక్కోవచ్చు అని ఇలా అయితే ప్లాన్ చేసుకుని కొనుక్కోవచ్చు. మినిమం ఒక 2-3 జతల కమ్మలైనా కొన్ని పెడతాం కాబట్టి అందులో అకేషనల్గా ట్రెడిషనల్ జ్యువెలరీ అంటే ట్రెడిషనల్ డ్రెస్సెస్ మీదకి వేసేటువంటి జ్యువెలరీ ఏ టైపు, కొంచెం ఫ్యాన్సీ టైప్ కూడా ఉన్నాయి, నేను చూపెడతాను చూడండి. ట్రెడిషనల్ ఏ డ్రెస్ వేసినా కూడా ఇక్కడ చూపించినటువంటి బుట్ట కమ్మలు కానీ, పంజరం కమ్మలు కానీ, 2 బుట్టల కమ్మలు కానీ ఇవన్నీ సూపర్ సూట్ అవుతాయి అనమాట. నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి, 2 బుట్టలు ఉండేటివి. ఇంకొకటి వచ్చి కింద హ్యాంగింగ్ ఉంది కదా, అదే కంప్లీట్గా యాడ్ అని ఇచ్చాడు. అంటే జిమ్కీలు వస్తే తగులుకుంటా ఉన్నాయి. నా బుట్ట కమ్మలు కూడా అష్టలక్ష్మి కమ్మలు తగులుకొని తగులుకొని నేనైతే 5-6 బెరికేస్తున్నాను. ఇంక వాటిని మళ్ళీ రీ అటాచ్ చేసుకోవచ్చు అంట. సో అలాంటివి చెక్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రీసియస్ గోల్డ్ ప్రైస్లో అవి ఏమైనా పోతే పోయింది మళ్ళీ చేయించుకోవాలంటే కూడా దానికి ఒక 1000 రూపాయలు 500 కంపల్సరీ వేయాల్సి వస్తుంది. కాబట్టి కొనేటప్పుడు వాటి గట్టి చేత ఎంత ఉంది, క్వాలిటీ ఎంత ఉంది, ప్యూరిటీ ఎంత ఉంది, ఎంత మేర కాస్ట్ పెట్టి ఇస్తున్నారు. ఇంకొకటి చిన్న చిన్న వాటికి వచ్చి మనకి హోల్ మార్క్స్ ఇట్లాంటివి కొంచెం చెక్ చేయడం కానీ కొంచెం కష్టం అనమాట. ఎక్కడో 22/20 అను లేదా 916 అని ఎక్కడ రాసుంటాడో కూడా మనకి విజిబుల్ అయితే కాదు. నెక్స్ట్ ఇంకోటి బిరడాల విషయంలో జాగ్రత్త పడాలా. తక్కువ వెయిట్లో తీసుకునేటప్పుడు మనం అవి చెక్ చేసుకోవాలన్నమాట. కొంతమంది బిరడాలు ఇరిగిపోతూ ఉంటాయి, కింద హ్యాంగింగ్ వస్తుంది కదా, అక్కడ కానీ కొంచెం లూజ్ లాగా ఉంటుందన్నమాట. అంటే తిరగబడి బయట వచ్చేయడం కానీ, లేదంటే అవే అరిగిపోయి కిందకు వచ్చేయడం కానీ. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేస్తున్నాను. నేను మ్యాక్సిమము ఒకప్పట్లో అంటే ఒక 3 ఇయర్స్కి ఒక జత కమ్మలు అయితే పోగొట్టేసేదాన్ని. అంటే పడేయడం అంటే ఇరిగి వచ్చేసేటివి. రెగ్యులర్గా వేసినానంటే ఇంక ఇప్పేదాన్నే కాదు. ఆ దెబ్బతో ఏంటంటే బయట పోయినప్పుడే కమ్మలు, ఇంట్లో ఉన్నప్పుడు ఏమి లేకుండా తిరిగేటట్టుగా అలవాటు అయిపోయినా. ఇంకొకటి వచ్చి చెవులు జారడం కూడా అయితే ఉండదన్నమాట మనం చేసేటువంటి ఈ యొక్క జాగ్రత్తల వల్ల. కాకపోతే తిడతా ఉంటారు, చిన్నవన్నీ వేసుకోవచ్చు కదా అని అలవాటు పడిపోతాం కదా, వాటిని తీసి వేసి పెట్టేదాన్ని కష్టం అనేసి. ఇట్లాంటివి రెగ్యులర్గా వేసుకొని మనము మామూలుగా అంటే రొటీన్ వర్క్స్కి బాతింగ్కి ఇప్పకుండా వదిలేసాము అంటే లిటరల్గా ఒక 5 to 6 years life ఉంటుంది. ఆ తర్వాత వచ్చి అవి అరిగిపోతాయి. అవి జాయింట్లు వస్తాయి కదా, ఆ జాయింట్ల దగ్గర అరిగిపోవడం కానీ, చిన్నపాటి జాలర్లు వస్తాయి కదా అవి కానీ, ఇట్లాంటి పక్కన వస్తాయి చూడండి, మువ్వలు వస్తాయి చూడండి, వాటికైతే నేను సెక్యూర్ అయితే చెప్పలేను. కాకపోతే లుక్ అయితే సూపర్ ఉందన్నమాట.
చిన్న స్టోన్ అన్నా ఇట్లాంటి కమ్మల్లో ఉంటే బాగుంటుందని అందరి ఒపీనియన్, నా ఒపీనియన్ కూడా అదే. కాకపోతే ఆ స్టోన్ చిన్న చిన్న ఐటమ్స్ మనం కొనేటప్పుడు అవైతే తీసేసి వెయిట్ వేయరంట, వాటితో కూడా కలిపి మనం బిల్లు కడతాము. ఇన్ కేస్ మనం return చేసామనుకోండి, బిందాస్గా వాటిని పెరిగి పక్కన పారేసి మన యొక్క గోల్డ్ వాల్యూకి మాత్రమే వాళ్ళు డబ్బులు ఇస్తారు. సో ఫ్యాన్సీగా ఎప్పుడన్నా ఒకసారి వేసుకుంటాము అంటే ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళైనా కదలకుండా నేను ఆ యొక్క వస్తువులు పెట్టుకుంటాను అనేవాళ్ళు ఒక స్టోను 2 స్టోన్ ఉండే వాటికి పోండి. రిమైనింగ్ లేదు మేము అట్ట కాదు ఇంకా వాటిని కొన్ని రోజులు వాడి పడేస్తాం ఎక్స్చేంజ్ చేసుకుంటాం అంటే వాడద్దు. ఇట్లాంటి వాటిని అయితే కొంచెం చూడండి. చాలా అయితే చాలా బాగా నచ్చాయి నాకైతే ఈ బుట్టు కమ్మలు, అదే 2 బుట్టల కమ్మలు. అది ఎగ్జాక్ట్గా 2 గ్రాముల 2 గింజలే ఉందండి, ఎక్కువ కూడా లేదు. నాకైతే చాలా చాలా బాగా నచ్చి నేను ఇంకా వాటినే ఎత్తుకొని అయితే సజెస్ట్ చేశాను. మీకు నచ్చిందా లేదా ఒక కామెంట్ అయితే పెట్టేసేయండి. ఇంకా కొన్ని మోడల్స్ చూసాము, ఇవే కాకుండా ఫ్యాన్సీ టైప్ అన్నమాట. అంటే గుండ్లు జిమ్కీలు ఇవి వచ్చి 1 గ్రాములో ఉంది, 1.5 గ్రాములో ఉంది, 2 గ్రాముల్లో కూడా ఉందన్నమాట గుండ్లు జిమ్కీలు. కాకపోతే ముందు ఉన్నట్టు అంటే మనకు ఒక అభిప్రాయం ఉంటుంది కదా, గుండు అనేది కొంచెం లావు రావాలా, జాలర్ అనేది ఒకరంత షార్ట్ ఉండాలా, లెంత్ ఉండాలా, అట్లాంటివి కాకుండా కొన్నిటికి వచ్చి కింద పూసలు ఇట్లాంటివి వచ్చినాయి అనమాట. కాకపోతే ఇక్కడ బుట్లు కమ్మలు చూసాం కదా, వాటిలో వచ్చి కింద ఎలా అంటే హ్యాంగింగ్ రావట్లే, వాటి అటాచ్ అయిపోయినట్టు మరీ ఓల్డ్ మోడల్ లాగా అయితే అనిపిస్తూ ఉంది. కొంచెం ట్రెండింగ్గా ఉండేటివైతే బాగుండు కదా అయితే నాకైతే ఒపీనియన్ అనిపించింది అనమాట. ఇంకొకటి అంటే మనము ఆకు కమ్మలు అంటాం చూడండి, ఈ ఆకు కమ్మలు అనేటివి మినిమం 3/4 గ్రాము నుంచి కూడా అవైలబిలిటీ ఉందండి, సైజుని బట్టించనమాట. 1 గ్రాము, హాఫ్ గ్రాము ఇట్లాంటివి ఉన్నాయి. ఇంకా గుండ్లు జిమ్కీలు నేను చెప్పాను కదా, ఇవైతే 2 గ్రాములు ఎగ్జాక్ట్గా. అంటే పైన గుండు ఉంది కదా, అది వచ్చి 1 గ్రామ్ అంట. కింద ఒక స్టడ్ ఉంది చూడండి, అది ముత్యాల డ్రాప్ అంటారు చూడండి, ఈ డ్రాపు 1 గ్రాము. ఈ రెండు కలిపి కూడా 1 గ్రాములో కూడా ఉన్నాయి, అవి ఇంకొంచెం చిన్నగా ఉన్నాయన్నమాట. ఈ 2 గ్రామ్స్ 1 గ్రామ్ మధ్యలో 1.5 గ్రాము కూడా ఉంది. అవి హ్యాంగింగ్ వస్తుంది కదా, ఆ హ్యాంగింగ్ వచ్చి కొంచెం లెంత్ తగ్గించి అయితే ఇస్తున్నారు. మనము కస్టమైజ్ చేయించుకోవాలని చెప్పారంటే వాళ్ళు ఇస్తారనమాట. ఈ గుండ్లు జిమ్కీలో ఇది ఒక మోడల్ అనమాట. ఇంతకుముందు ముత్యాల డ్రాప్ వచ్చింది కదా, ఇప్పుడు డబుల్ బాల్ పైన గుండు ఉంది కదా, ఆ స్టీసి కింద కూడా అలానే గుండ్లు లాగా వస్తాయి అనమాట. గుండ్లు జిమ్కీలోనే ఇన్ని మోడల్స్ ఉన్నాయి. ఇంకా తక్కువ వెయిట్లో ఏంటంటే 1 గ్రామ్లో జ్యువెలరీ చూపిస్తానన్నాను కదా, నేను పక్కాగా చెప్తున్నాను. ఇవి 1 గ్రామ్ ఎగ్జాక్ట్గా 1 గ్రామ్ కానీ ఇంకా 0.99 అట్లా కూడా వస్తుంది అనమాట. అంటే 1 గ్రామ్ కన్నా కొంచెం తక్కువనే ఉంటుంది కానీ ఎక్కువైతే లేదు. ఎగ్జాక్ట్గా 1 గ్రామ్ కమ్మలు ఎవరికైనా కావాలా అంటే బిందాస్గా రెగ్యులర్గా వేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇంకా మనకి గోల్డ్ పెట్టుకోవచ్చు, సెక్యూరిటీ ఉంటుంది. ఇంకా కరెక్ట్గా కొంతమంది తక్కువ వెయిట్లో ఉండేటి కావాలనుకుంటారు, డిఫరెంట్ డిఫరెంట్ అంటే 7 వారాల నగలు అన్నట్టుగా రోజుకో రకం పెట్టుకునే వాళ్ళు ఉంటారనమాట. అట్లాంటి వాళ్ళు ఇలాంటివి ఒక 8 గ్రాములు ఉంటే కొనేసుకోవచ్చు. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ ఫాలోస్.